ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, వివాహమే చాలా సంవత్సరాలైంది కానీ ఇంకా సంతానం కలగలేదు అని చెప్పేసి కొంతమంది సఫర్ అవుతూ ఉంటారు. చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళకు కూడా ఎన్నో ఎన్నెన్నో రెమెడీస్ తెలియచేస్తూ ఉంటాను. ఈరోజు సరే ఈ చిన్న రెమెడీ తెలియచేద్దాము అనిపించేసి తెలియచేస్తున్నాను. నాన్న, ఐదు పౌర్ణమిల పాటు మీరు చేయాల్సింది శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతము అనేది చేయండి. ఐదు పౌర్ణమిలు చేయండి. చక్కగా ఉపవాసం అనేది ఉంటారు. సహజంగా అంటే వ్రతం కంప్లీట్ అయ్యే వరకు సుమా, వ్రతం కంప్లీట్ అయ్యే వరకు చక్కగా ఫాస్టింగ్ ఉంటారు, ఉపవాసం ఉంటారు. ఉండి ఆ వ్రతము అనేటువంటిది చక్కగా ఒక బ్రాహ్మణుని పిలిచైనా చేయించుకోండి, లేదైనా లేదు అని అంటే మీరైనా సరే చక్కగా సత్యనారాయణ స్వామి వారి చిత్రపటము అనేది దగ్గర ఉంచుకొని చక్కగా ఒక పూలదండ వేసుకొని మీరైనా ఆ పూలదండ అనేటువంటిది వేసి వ్రత సత్యనారాయణ స్వామి వారి చిత్రపటానికి మీరైనా ఆ వ్రతము కథలు అనేటువంటివి చదువుకోండి. చక్కగా ప్రాసెస్ అనేటువంటి అందులో ఎవ్రీథింగ్ క్లియర్గా ఉంటుంది. చక్కగా చదవండి. నా అక్షింతలు చేతిలో పట్టుకొని మీరైనా ఆచరించండి. ఇంట్లో దంపతులు కూర్చొని చక్కగా చేయండి. చేసి లేదా ఒక బ్రాహ్మణుని పిలిపించుకుంటే ఉత్తమోత్తమం. ఐదు పౌర్ణమిల పాటు మీరు ఆచరించండి. ఇది చేసి చక్కగా అది ఆ వ్రతం యొక్క ఆ ప్రసాదము అనేటువంటిది ఇంపార్టెంట్. ప్రసాదం ప్రిపేర్ చేసి ఆ ప్రసాదం తీసుకోండి. అలాగే తేనె దానం ఇవ్వండి. దానం ఇవ్వాల్సింది ఏమిటి అని అంటే తేనె. ఆ బ్రాహ్మణుడికి కాస్త ఒక తేనె సీసా అనేటువంటి చక్కగా బ్రాహ్మణుడికి దక్షిణతో పాటుగా దక్షిణ తాంబూలం అంటాం. దక్షిణ తాంబూలంలో తేనె సీసా కూడా పెట్టి ఇవ్వండి. ఇస్తే చక్కని సంతానము, అతి త్వరగా చక్కని సంతానం కలుగుతారు, శుభవార్త వింటారు నానా. ఇది చాలా సింపుల్ ప్రాసెస్. మీరు ఈ విధంగా ఆచరించండి.